వారు ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్థాపించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకున్న మంచి రోజు అధ్యక్ష ఈరోజు.
నేను మీకు చెప్పిన సార్ harishrao గారు, నేను మీకు చెప్పినాను,
వారు న్యాక్ చైర్మన్ హోదాలో మా R&B ఆధ్వర్యంలో నడిచే న్యాక్ ఆఫీస్కి వచ్చి రివ్యూ చేయడం, తద్వారా సార్ వీళ్ళకి రాజకీయాలు తప్ప యువకుల మీద,
harishrao గారు, నేను మీరు కూర్చోండి, నేను ఇస్తా మైక్ అని చెప్పినాను. నిన్న ktr గారు కూడా ఇదే విధంగా చేసి సభను మొత్తం తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిండు. మీరు కూడా అదే పద్ధతిలో చేస్తా అంటే మంచిది కాదు ఇది. సభా మర్యాదలను కాపాడండి మీరు, మంచి పద్ధతి కాదు ఇది మీది.
యువకుల భవిష్యత్తు మీద వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు అధ్యక్ష. ఎంతసేపు రాజకీయాలు తప్ప ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం.
నేను ఇస్తా అని చెప్పినాక మీరు కావాలని రాజకీయం చేస్తే నేనేం చేయలేను. ప్లీజ్, ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంత్ రెడ్డి గారు.
ఈరోజు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీకి శంకుస్థాపన చేసుకోబోతున్నాం.
ప్రశాంత్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు కూర్చోండి, ఇస్తా అని చెప్తున్నా నేను.
మీకు యువకుల మీద ప్రేమ లేదు, రైతుల మీద ప్రేమ లేదు.
మీరు కూర్చోండి. మీరు నిలబడి నిరసన తెలిపితే మాత్రం నేను మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు, మైక్ ఇచ్చే ప్రశ్నే లేదు.
ఎంతసేపు రాజకీయాలు తప్ప మీకు ఎంతసేపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా గౌరవ మంత్రివర్యులు sreedharbabu గారు ఒక యంగ్ ఇండియా యూనివర్సిటీని ప్రవేశపెట్టినప్పుడు ఇన్ని లక్షల మందికి భవిష్యత్తుకి సంబంధించిన యూనివర్సిటీలో
మీరు నిలబడితే మాత్రం మీరు కూర్చోండి. చైర్ మర్యాదను కాపాడండి, మీరు కూర్చోండి. కూర్చుంటే ఇస్తా, కూర్చుంటే ఇస్తా అంటే, కానీ ఇంత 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 ఈ విధంగా చేసుడు మంచి పద్ధతి కాదు. నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా మీకు, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి, నేను ఇస్తా అంటున్నా కూర్చోండి.
ఎప్పుడన్నా మీకు 10 ఏళ్లలో ఆలోచన వచ్చిందా? ఈ నిరుద్యోగుల గురించి ఎప్పుడన్నా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా మిస్టర్ ktr గారు? గౌరవ సభ్యులు ktr గారు ఆలోచించాలి.
అవునండి, నేనేమన్నాను, మీ సీట్లలో మీరు కూర్చోండి, సభా మర్యాదను కాపాడండి, చైర్ పైన ఒత్తిడి తీసుకురాకండి, అన్డెమోక్రటిక్ పద్ధతి.
ktr గారు మీరు ఆలోచించాలి. మీరు ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చిండ్రు, ఎన్నో కంపెనీలు వస్తున్నాయని చెప్పిండ్రు.
నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూర్చోండి అని, మీరు కూర్చోండి.
నిరుద్యోగ యువకుల గురించి ఎప్పుడైనా ఆలోచించినా మిస్టర్ ktr గారు?
మీరు ఎందుకు ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ktr గారు?
ఈరోజు
ఆ మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మీరు harishrao గారు?
మహిళలుగా సార్ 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 స్పీకర్ సార్,
మరి నేను ఇస్తా, అవకాశం ఇస్తా అంటున్నా కదా, మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? మీరు కావాలని ఎందుకు చేస్తున్నారు? నేను ఇస్తా అంటున్నా కదా.
మహిళలు సార్, kcr గారికి మహిళల మీద ప్రేమ ఉంటే సార్, మొదటి 5 సంవత్సరాల్లో మంత్రివర్గంలో మహిళలు లేకుండా 5 సంవత్సరాలు మంత్రివర్గాన్ని నడిపించిన మహిళా వ్యతిరేకి kcr, మహిళా వ్యతిరేకి.
నేను మాకు లేదా గౌరవం? మహిళలు అంటే మాకు లేదా? మీకే ఉన్న గౌరవం? చైర్కు లేదా? చైర్కు గౌరవం లేదా? మహిళలు అంటే, మహిళా శాసనసభ్యులు అంటే చైర్కు లేదా గౌరవం? మీకే ఉన్నదా? అధికార పక్ష పార్టీల మహిళల గౌరవం లేదా? మీకే ఉన్నదా?
అందుకని అధ్యక్ష, ఈరోజు మా
మీరు కూర్చోండి, నేను ఇస్తా. నేను వాళ్ళ పర్సనల్ ఏది ఉన్నదో అది ఉన్నది, అది వాళ్ళు చూసుకుంటారు.
గౌరవ ఇండస్ట్రీ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లుని అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ సహకరించండి.
మీరు కూర్చోండి, దాన్ని రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
20 లక్షల మంది యువకులకు మా NAC, national academy of construction, మా R&B శాఖ ద్వారా చేసే కార్యక్రమంతో పాటు ఒక యూనివర్సిటీనే దేశంలో 3వ యూనివర్సిటీ.